ఈరోజు జరుగుతున్న మున్సిపల్ ఎన్నికలలో ఎయిత్ వార్డ్ అయినటువంటి ఈ భువనగిరి ఎయిత్ వార్డులో జనరల్ వచ్చినా కూడా, జనరల్ మహిళలో కూడా నాకు భారతీయ జనతా పార్టీ, నేను ఒక ఎస్సీ అయినటువంటి నా ఒక ఎస్సీకి అవకాశం ఇచ్చినందుకు భారతీయ జనతా పార్టీకి నేను శిరసా వహించి నేను జీవితాంతం రుణపడి ఉంటానని, అదేవిధంగా నాకు ఈ ఎస్సీ వార్డులో నాకు జనరల్లో వచ్చినా కూడా నాకు ఎస్సీ వార్డు ఎస్సీ జనరల్ నాకు రిజర్వేషన్లు నాకు టికెట్ ఇచ్చినందుకు నేను నా దళిత బస్సులు అన్నీ కూడా నేను డెవలప్ చేసుకుంటానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈ ఓల్డ్ రామ్నగర్లో ఇక్కడ హనుమాన్ టెంపుల్ గురించి నాకు ఇంతసేపు ఇక్కడ నాకు వివరించిన నాకు ఇక్కడ అమ్మలు అటు గుడి డెవలప్మెంట్ గురించి కూడా నేను నేను ఖచ్చితంగా నేను కష్టపడి అక్కడ డెవలప్మెంట్ చేస్తానని, అక్కడ ముందర కూడా అక్కడ రోడ్డు ఉంది, ఆ రోడ్డులో కూడా వర్షం వచ్చినప్పుడు ఆ మోరి నీళ్ళు అన్నీ మురికి రోడ్డు మీదకి వచ్చి ఇక్కడ అందరూ కూడా ఆ మురికి వాసనకు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఆ మోరిని నేను కూడా క్లియర్ చేస్తానని చెప్పి ఆ ప్రాబ్లం క్లియర్ చేస్తానని తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ఉన్న అందరికి కూడా మంచినీళ్ళు అందించేందుకు ఆ ఏదైతే వాటర్ ప్లాంట్ ఉందో దాన్ని రీఓపెన్ చేస్తా, ఏదో ఒక విధంగా అక్కడ అందరూ కూడా నేను మంచినీళ్ళు ఫ్రీగా అందించే విధంగా నేను ప్రయత్నం చేస్తానని ఖచ్చితంగా నేను అందరికీ ప్రమాణపూర్తి నేను తెలియజేసుకుంటాను. ఇన్నేళ్ల సంది కూడా ఈ మన ఇక్కడ దళితుల ఓట్ల ఇన్ని నాలుగు వందల ఓట్లు ఉన్నాయి. ఇక్కడ ఎవరు కౌన్సిలర్ కావాలన్నా కూడా ఈ దళితుల ఓట్లతోటే కౌన్సిలర్ అవుతారు. కానీ గెలిచి గడ్డెక్కినాక వాళ్ళ బస్సులు మాత్రం వాళ్ళు డెవలప్ చేసుకుంటారు. కానీ నేను మాత్రం ఒక దళితులుగా జనరల్లో నేను ఒక దళితుని నేను కొట్లాడి టికెట్ తెచ్చుకున్నా. ఎందుకంటే నా దళిత బస్సులు నేను అభివృద్ధి పరచుకోవడానికి నేను కొట్లాడి తెచ్చుకున్నా. నేను ముప్పై ఏళ్ల సంది కూడా ఈ మోరీలు ఇట్లా ఉన్నాయి. భువనగిరి పట్టణంలో కూడా ఎక్కడ కూడా ఈ విధంగా మోరీలు ఇట్లా లేవు. అందరు అంతటా కూడా అండర్ డ్రైనేజ్ ప్రాసెస్ ఉన్నాయి. కానీ ఇక్కడ నా దళిత బస్సులో మాత్రం కూర్చొని ముచ్చట పెడదామంటే మాత్రం ఈ దోమల ఇలా కూర్చొని ముచ్చట పెట్టవలసి వస్తుంది. మొత్తం మోరీలే ఉన్నాయి. ఎక్కడెక్కడ ఉన్నా కూడా ఈ మోరీలన్నీ కూడా అండర్ డ్రైనేజ్ చేశానని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా నేను అనుకునే వాటర్ ప్లాంటు, ఈ స్ట్రీట్ లైట్లు, సీసీ రోడ్డు, ఈ మోరీలు, ఇంకా నాకు ఇంకా చాలా మంది తల్లులు నాకు తెలియజేసారు.
రెండు నిమిషాలు వస్తున్నారా అన్న? రెండు నిమిషాలు.
చాలా మంది కూడా పింఛన్లు రాలేదని చెప్పి తెలియజేస్తారు. అర్హులైన వాళ్ళందరూ కూడా నేను ఖచ్చితంగా నేను పింఛన్లు కొట్లాడి నేను ఇప్పిస్తానని చెప్పేసి నేను మా మా తల్లులందరూ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. డబ్బు మధ్యాలు అందరూ వంచుండొచ్చు కానీ నా దగ్గర అవేవి లేవు. నేను ఒక దళితుని, నేను ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి బిడ్డను. మీరందరూ నన్ను ఆశీర్వదించి కడుపులో పెట్టుకుని నన్ను ఆశీర్వదిస్తే మాత్రం ఖచ్చితంగా నేను అభివృద్ధి అనేది ఇక్కడ నా దళిత బస్సులకెళ్ళి నేను డెవలప్ మొదలు పెడతానని నేను తెలియజేసుకుంటున్నాను. దయచేసి నన్ను అందరూ కూడా కడుపులో పెట్టుకొని మా అనితా రాముని మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపిస్తే అదేవిధంగా నేను టౌన్లో ఎక్కడ కూడా అభివృద్ధి జరగనటువంటి విధంగా నేను ఆదర్శ వార్డుగా నేను ఒక ఎనిమిదో వార్డు దళిత బస్సు నేను అభివృద్ధి పరుస్తానని తెలియజేసుకుంటున్నాను. జనరల్లో మాకు అవకాశం ఇచ్చారు. ఖచ్చితంగా మేము అనుకున్న విధంగా ఇవన్నీ మేము చేస్తామని చెప్పేసి.
యా.
చాలామంది మహిళలు వాళ్ళ ఇబ్బందులు చెప్పారు, నాకు అన్ని తెలుసుకున్నా నేను.
యాదాద్రి భువనగిరి జిల్లా ఎనిమిదో వార్డు అభ్యర్థిగా నేను అనితారాము పోటీ చేస్తున్నాను. బీజేపీ మన బీజేపీని అభివృద్ధిలోకి తేవాలని కోరుకుంటున్నాను. ఈ ఎనిమిదో వార్డుని చాలా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను. ఇక్కడున్న మహిళలు అన్ని సమస్యలు చెప్పారు మాకు. నేను కౌన్సిలర్గా గెలిస్తే మాత్రం ఖచ్చితంగా అభివృద్ధి చేయాలని అనుకుంటున్నా. అభివృద్ధే నా లక్ష్యం.
ఈరోజు భువనగిరి పట్టణంలో మున్సిపల్ ఎలక్షన్ల సందర్భంగా భారతీయ జనతా పార్టీ నుంచి విస్తృత స్థాయిలో ప్రచారం చేయడం జరుగుతుంది. ఏ వాడకెళ్ళినా ఏ వార్డుకెళ్ళినా ప్రతి ఒక్కరూ మోదీ కమలం పువ్వు గుర్తు తప్ప వేరే ఆలోచన లేకుండా ప్రజలు ఉన్నారు ఇవాళ. ఎందుకంటే కాంగ్రెసు వైపరీత్యాలు చూస్తున్నాం మనం, వాళ్ళు చెప్పే మాటలు, వారు చేసే చేష్టలు. చిన్న ఎగ్జాంపులే చెప్తున్నా, మనమని ఆడిపియనీకి ఆయన వంద కోట్లు ఖర్చు పెట్టి, వాళ్ళ కొడుకు అన్న కొడుకు ఎప్పుడు ఆడిండో తెలియదు ఫుట్బాల్, ఆయన కప్పిప్పించిండు. అంటే ప్రజల సొమ్ము వంద కోట్లు అంటే ఆయనకు దిక్కు అసలు ఓ పరిగణలోకి లేకుండా అయిపోయింది. మొన్న చూస్తున్నాం అమ్మారి అమ్మారి దా అమ్మవారి ఫంక్షన్ ఇప్పుడు ఈ జరిగిన సమ్మక్క సారలమ్మ జాతరలో రెండు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టిరు అన్నారు. అన్ని మట్టి రోడ్లు, అమ్మ దేవుళ్ళ పేరు మీద కూడా దోసుకుంటారు వీళ్ళు. దేశాన్ని ఏం బాగు చేస్తారని నేను అడగదలుచుకున్నా ఈరోజు. అందుకే ప్రజలు ఏకంగా ఒకటే ఒకటే నినాదంతో ఉన్నారు, భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తని. అందుకే నేను మనవి చేస్తున్న ప్రతి ఒక్క జనాలకి, ఇవాళ భారతదేశంలో అన్ని రాష్ట్రాలు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నాయి. అందుకే కాంగ్రెస్ను తరిమి కొట్టాలంటే మనం ఈ మున్సిపల్ ఎలక్షన్లో మంచి మెజారిటీతో మనం భారతీయ జనతా పార్టీని గెలిపించుకోవాలి. అలాగే మన ఎనిమిదో వార్డు ఎనిమిదో వార్డు నుంచి దళిత బిడ్డ, జనరల్ వార్డు అయినా కానీ జనరల్ మహిళ అయినా దళిత బిడ్డ ధైర్యంతో ముందుకొచ్చింది. ఆ బిడ్డ చదువుకున్న బిడ్డ, ఆ బిడ్డని మనం కడుపులో పెట్టుకుని చూసుకునే అవసరం ఉంది. ఎందుకంటే ఈ దళిత కాలనీలో ఏ ఏ పథకాలు వస్తున్నాయి, ఏం నిధులు వస్తున్నాయి వాళ్ళకి తెలియదు. చాలా చాలా ఇండ్లు ఉన్నాయి ఇక్కడ, వాళ్ళకి ఆ విషయాలు తెలియదు. ఆ బిడ్డ వాళ్ళకు విషయాలు తెలిసే విధంగా తెలియజేస్తుంది. ఎందుకంటే చదువుకున్న బిడ్డ కాబట్టి వాళ్ళకు అండగా నిలుస్తుంది అందరే. అందుకే వాళ్ళందరూ ఇప్పుడు మేము కార్నర్ మీటింగ్ పెట్టాం, వందల సంఖ్యలో వచ్చారు మహిళలు, వాళ్ళకు అండగా నిలుస్తుంది. మీరందరూ పెద్ద ఎత్తున మాజీ భారీ మెజార్టీతో అమ్మాయిని గెలిపించాలని, అండగా ఉండాలని కోరుతూ ఈ అవకాశం వచ్చిన అని రాము అనిత గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళు భారీ మెజార్టీతో గెలిపి గెలిపించాలని కోరుకుంటున్నాం.